Praise the Lord. అందరికీ వందనాలు. ప్రేమైనటువంటి దైవ జనాంగమా, దేవుని ప్రజలారా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము ఉదయకాల సమయాన్ని ప్రభు మనకు అనుగ్రహించినందుకు దేవుణ్ణి స్తుతిస్తూ రండి ప్రియ దైవజన్మ, ఈ దినం కొరకు సిద్ధపరిచినటువంటి లేఖనాన్ని చదువుకొని క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాం. యోహాను సువార్త 6వ అధ్యాయము 54వ వచనాన్ని చదువుకుందాం. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నిత్య జీవము గలవాడు, అంత్యదినమున నేను వానిని లేపుదును. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి Yesukreesthu ప్రభువా, పరిశుద్ధ ఆత్మదేవుడా, చదవబడినటువంటి వాక్యములో ఉన్న సారాంశాన్ని మాకు తెలియచేసి, నీ వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి, నాకు కనపడండి, అందరికీ కనపడండి, నాతో మాట్లాడండి, అందరితో మాట్లాడి మహిమ పొందమని నీ స్వరం వినిపించమని యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీ అందరికీ ఆదివారపు శుభాకాంక్షలు, పునరుద్ధానపు శుభాకాంక్షలు. ఈ పునరుద్ధాన దినము అనేది మనకు ఒక అద్భుతమైనటువంటి పండగ. నేను ఎప్పుడు మీకు జ్ఞాపకం చేస్తూ ఉంటాను. మన జీవితానికి ఇలువ తెచ్చినటువంటి అద్భుతమైన పండుగ. ఈ అద్భుతమైన పండుగలో మనము పాలిపంపులు పొంది, ఈ పండుగలో మనకున్న ప్రాముఖ్యమైన ఘటం Yesukreesthu శరీరము తినుట, Yesukreesthu రక్తమును త్రాగుట, ప్రభు బల్లలో చేయివేయుట. ఈ ఇలువైనటువంటి ఈ పండుగ యేసు ప్రభు మనకు అనుగ్రహించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే ప్రియ దైవజన్మ, మనము ధ్యానం చేస్తూ వస్తున్నాము ప్రభురాత్రి భోజన రహస్యము. ఈ ప్రభురాత్రి భోజన రహస్యములో ఉన్నటువంటి ఎన్నో విలువైనటువంటి విషయాలు మనం ధ్యానం చేస్తూ ఈరోజు మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో నుండి మనం ధ్యానం చేయబోతున్నటువంటి విషయం ఏమిటయ్యా అంటే, ప్రభు శరీరము తినటం వల్ల, ప్రభు రక్తం త్రాగటం వలన ప్రభురాత్రి భోజన రహస్య కార్యక్రమాన్ని మనము చేయటం వల్ల జరిగే దీవెనలు, ఆశీర్వాదాలు, 6 ఆశీర్వాదాలను మనము ఒకసారి ధ్యానం చేద్దాం. ఈరోజు 6 అంశాలను మనము ధ్యానం చేయలేం, కానీ వీలైనంత వరకు ఒక 2 లేదంటే 3 అలాగ ధ్యానం చేసుకుందాం. అయితే Yesukreesthu ప్రభువే స్వయంగా చెప్పినటువంటి విషయం ఏమిటయ్యా అంటే, యేసు ప్రభు శరీరం తినటం వలన, యేసు ప్రభు రక్తము త్రాగటం వలన కలిగే ఆ మేలులను మనకు వివరిస్తున్నటువంటి ఆ మాట, మనం చదువుకున్న మాట ఏంటి? నా శరీరం తిని నా రక్తము త్రాగువాడు, నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు. మొదటిది ఏమిటంటే, ప్రభురాత్రి భోజనాన్ని గూర్చి మనము ఇంతగా లోతుగా ఎందుకు అధ్యయనము చేయాలి? ప్రభురాత్రి భోజనాన్ని గురించి స్పష్టంగా ఎందుకు తెలుసుకోవాలి అని చాలామందికి ప్రశ్నలు కలుగుతుంటాయి. ఎందుకు మనం ఇంతగా లోతుగా అధ్యయనం చేయాలి, ఎందుకు ఇంత స్పష్టంగా తెలుసుకోవాలి, అందరికి అలా లేదు కదా అనే ప్రశ్నలు ఈ రోజుల్లో చాలామందికి దేవుని పిల్లలైన వారికే డౌట్లు వస్తుంటాయి. ఎందుకు చేయాలి అంటే దాని మీద మనకు పరిశుద్ధాత్మ దేవుడు తెలియచేస్తున్న మాటలు ఏంటంటే, ఈ ప్రభురాత్రి భోజనము గూర్చి క్షుణ్ణంగా తెలుసుకొని అందులో యోగ్యంగా పాలుపంపులు పొందటం వలన మనము ఎన్నో ఇలువైనటువంటి ఆశీర్వాదాలు పొందగలుగుతాము అనేది మనము మొట్టమొదట తెలుసుకోవాలి. ప్రప్రథముగా నా శరీరం తిని నా రక్తము త్రాగువాడు నిత్య జీవము గలవాడు అని మన ప్రభు అయిన Yesukreesthu సెలవిచ్చాడు. యోహాను సువార్త 6వ అధ్యాయము 54వ వచనంలో ఇది ప్రభురాత్రి భోజనంలో ఉన్నటువంటి ప్రభురాత్రి భోజన సంస్కారంలో మనకు కలిగే మొట్టమొదటి ప్రయోజనము లేదంటే ఆశీర్వాదము. ఏమిటి ఆశీర్వాదము? నిత్య జీవము గలవారు అవుతారు. ఏంటంట? నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు, నా శరీరం తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు అని మన ప్రభు అయిన యేసు ప్రభు చెప్పాడు. మొట్టమొదటి ఏంటి? నిత్య జీవానికి వారసులమవుతాము, నిత్య జీవితానికి అర్హులమవుతాము, నిత్య జీవానికి అర్హత కలిగిన వారమవుతాము, ఆ నిత్య జీవం పొందుతాము అనేది మొట్టమొదటి యొక్క ఆశీర్వాదము. అది మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ ఆలోచించి యేసు ప్రభు శరీరం తినటంలో, రక్తం త్రాగటంలో ఏమాత్రము డౌట్ లేకుండా మరి జీవించాల్సినటువంటి అవసరం ఉన్నది. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఇకపోతే రెండోది, ప్రభురాత్రి భోజన సంస్కారంలో కొనసాగే విశ్వాసి చేయవలసినటువంటి ప్రాముఖ్యమైన పని ఏంటంటే Yesukreesthu శరీరాన్ని ఎట్టి పరిస్థితిలో విశ్వాసి మిస్ అవ్వకూడదు, ఎంత మాత్రం మిస్ అవ్వకూడదు. ఎందుకంటే రెండో ఆశీర్వాదము, Yesukreesthu మనలో నిలిచి ఉంటాడు. Yesukreesthu ఏం చేస్తాడు? మనలో నిలిచి ఉంటాడు. నా యందు నిలిచి ఉండుడి, నేను మీ యందును నిలిచియుందును అని యోహాను సువార్తలో 15వ అధ్యాయము 4వ వచనంలో ఆయన చెప్పినటువంటి మాటను మనము ఎప్పుడు ధ్యానం చేస్తూ ఉంటాము. యోహాను సువార్త 15వ అధ్యాయము 4వ వచనంలో యేసుప్రభు ఏం చెప్పాడు? నా యందు నిలిచియుండుడి, మీ యందు నేను నిలిచియుందును. తీగ ద్రాక్షావల్లిలో నిలిచి ఉంటే గాని తనంతట తాను ఎలాగూ ఫలించదో, అలాగే నా యందు నిలిచి ఉంటేనే కానీ మీరు ఫలింపరు. యేసులో నిలిచి ఉండాలి. ఏమండి? యేసులో నిలిచి ఉండి యేసుతో కలిసి ఎప్పుడైతే మనము ప్రయాణం చేస్తామో యేసు మనకు కావాల్సినటువంటి వాగ్దానాలు అన్నీ నెరవేరుస్తూ మనలో ఆయన ఎన్నో కార్యాలు జరిగిస్తుంటాడు. యేసు ప్రభు ఒక వాగ్దానముతో కూడినటువంటి ఆజ్ఞ మనకు అనుగ్రహించాడు. ఈ వాగ్దానాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వకూడదు. మనం క్రీస్తులో నిలిచి ఉంటే ఆయన కూడా మనలో నిలిచి ఉంటాడనే వాగ్దానాన్ని ఏం చేయాలంటే స్వతంత్రించుకోవాలి. ఆయన అసలు విశ్వాసి క్రీస్తు విశ్వాసిలో నిలిచి ఉండే ఈ అద్భుత ఘటము ఎలాగా సాధ్యమవుతుందో యోహాను సువార్త ఆయన చెబుతున్నటువంటి ఆ మాటల్లో, ఆ అధ్యాయాల్లో మన ప్రభు అయిన Yesukreesthu తెలియచేస్తూ ఏం తెలియజేస్తున్నాడంటే మనం జాగ్రత్తగా విని అర్థం చేసుకోవాలి. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు. ఏమన్నాడు? నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు, నా శరీరం తిని నా రక్తం త్రాగువాడు నా యందును నేను వాని యందును నిలిచియుందుము అని అక్కడ 56వ వచనంలోకి వచ్చేసరికి యేసు ప్రభు చెబుతున్నమాట. నా శరీరం తిని నా రక్తం త్రాగువాడు నా యందును నేను వాని యందును నిలిచియుందుము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. యేసు ప్రభు శరీరం తినాలి, యేసు ప్రభు రక్తం త్రాగాలి. మనము క్రీస్తులో నిలిచి ఉంటే తప్ప, మన కోసము క్రీస్తులో నిలిచి ఉంటే తప్ప ఆయన కోసము మనము ఫలించలేము. అది ఫలించాలంటే ప్రభురాత్రి భోజనములో క్రమంగా పాలుపంపులు పొందుతూ తప్పకుండా మనము క్రీస్తులో నిలిచి ఉంటామనేది మనం పూర్తిగా గ్రహించాలి. మనము క్రమము తప్పకుండా ప్రభురాత్రి భోజనము ఆ సంస్కారాన్ని మనము ఎప్పుడైతే పాలుపంపులు పొందుతూ ఉంటామో క్రీస్తులో నిలిచి ఉండగలము. ఆయన కూడా మనలో ఆయన నిలిచి ఉంటాడు అనేది యేసు ప్రభు ఇస్తున్నటువంటి వాగ్దానము. కాబట్టి యోహాను సువార్తలో మనము ఏ విధంగా అయితే 15వ అధ్యాయంలో మనము ఆ ఆశీర్వాదాలను ఎలాగైతే మనము ఆలోచించి ధ్యానం చేశామో, మన ప్రభువులోకి వస్తే ఇది ప్రభురాత్రి భోజనం బల్ల కార్యక్రమంలో జరిగే రెండో ప్రాముఖ్యమైన ఘటము, ఆశీర్వాదము. ప్రభువులో నిలిచి ఉంటేనే, ప్రభు కోసం మనం ఉంటేనే, ప్రభుతో మనం ఉంటే జరిగే ఇది రెండో ఆశీర్వాదము. కాబట్టి మనము ప్రభు శరీరం తినడం వల్ల, ప్రభు రక్తం త్రాగటం వల్ల మనకు జరిగే ఆ ఆశీర్వాదాలు ఇక్కడ Yesukreesthu ప్రభువారు మనకు నేర్పించినటువంటి విషయాలు మనం జాగ్రత్తగా గమనించాలి. కాబట్టి అందుకే మన క్రైస్తవ జీవితం యొక్క నిరీక్షణ, ఆ నిరీక్షణ యొక్క ఆ సఫలత ఏమిటి అంటే, ఈ కార్యక్రమాన్ని మనం ఎప్పుడైతే ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఈ కార్యక్రమం మీద ఆధారపడతామో క్రైస్తవ జీవితము ఆత్మీయ ఈ నిరీక్షణ ఏమాత్రము తప్పిపోకుండా క్రీస్తు రెండో రాకడ సమయంలో ఈ సంభవించే ఈ విషయాలను మనం గమనించగలము. ఏమండి, గమనిస్తే ఏం చేస్తాం తెలుసా? నీతిమంతుల పునరుత్థానములో పాలిపంపులు పొందాలి. ఏ పునరుత్థానము? నీతిమంతుల పునరుత్థానము. నీతిమంతుల పునరుత్థానములో మనం ఎప్పుడైతే పాలిపంపులు పొందాలని నిరీక్షణ కలిగి ఉంటామో, ఆ నిరీక్షణ ద్వారా మనం ఏం చేస్తామంటే ఖచ్చితంగా ఈ ప్రభు బలలో పాలిపంపులు పొందుతాము. ప్రభు బలలో పాలిపంపులు పొందడం మాత్రమే కాకుండా మనము నీతిమంతుల పునరుత్థానాన్ని చూడగలము అని పౌలు భక్తుడు ఏం చెబుతున్నాడంటే, పౌలు భక్తుడు చెబుతున్నటువంటి మాట ఏంటి తెలుసా? పునరుత్థానం అనే నిరీక్షణ లేకుండా మనం ఊరకనే ఏదో అలవాటు ప్రకారము ప్రభు బలలో పాలిపంపులు పొందితే ఏమాత్రము ప్రయోజనము లేదు అంటూ ఏమంటున్నాడు చూడండి పౌలు భక్తుడు. మొదటి కొరింథీ పత్రిక మొదటి పత్రిక 15 అధ్యాయము 19వ వచనము. అక్కడ చూస్తే అక్కడ పౌలు భక్తుడు వివరిస్తున్నటువంటి మాట, 15:19లో అక్కడ రాయబడినటువంటి మాటలు మనం జాగ్రత్తగా గమనిస్తే పౌలు భక్తుడు చెబుతున్నటువంటి మాట ఏంటంటే, ఈ జీవితకాలం మటుకే మనము క్రీస్తునందు నిరీక్షణ గలవారమైన ఎడల మనుషులందరికంటే దౌర్భాగ్యులమయ్యుందుము. చూసారా, ఏదో క్రైస్తవులమని చెప్పుకుంటూ నీతిమంతుల పునరుద్ధానములో పాలిపంపులు పొందకుండా, నీతిమంతుల పునరుద్ధానం కొరకు ఎదురు చూడకుండా ఏదో నామకార్థ క్రైస్తవంగా జీవిస్తేనంట ఏమండి, అన్యుల కంటే దౌర్భాగ్యులమై ఉంటాము అని పౌలు భక్తుడు స్పష్టంగా తెలియచేస్తున్నాడు. ప్రియాదయ జన్మ, ఈ పౌలు యొక్క ఈ వ్యాఖ్యానం మనం ఖచ్చితంగా ప్రతి క్రైస్తవుడు నిరీక్షణ, పునరుత్థాన నిరీక్షణ లేకుండా పోయినట్లయితే ఇక క్రైస్తవ మతానికి, ఈ యొక్క లోకానికి, ఇతర మతానికి ఎటువంటి తేడా కనిపించదు. ఈ జీవిత కాలం మటుకే మనము క్రీస్తునందు నిరీక్షణ గలవారమైన ఎడల మనందరము దౌర్భాగ్యులమై ఉందుము అని పౌలు ఎంత స్పష్టంగా మనకు నేర్పిస్తున్నాడు, కొరింథులో సంఘానికి నేర్పిస్తున్నాడు. క్రైస్తవుడు నిరీక్షణ ఇప్పటి జీవిత కాలముకు కాదు కాదు, ఎప్పటికైతే ఎప్పటి కోసమంటే రాబోయే ఆ నీతిమంతుల జీవితంలో పునరుత్థానంలో, నీతిమంతుల పునరుత్థానంలో పాలుపంపులు పొంది మనం తిరిగి లేసే అవకాశము పొందినప్పుడే క్రైస్తవ జీవితానికి విలువ వస్తుంది. అందుకే ఇంత భక్తిగా భక్తి శ్రద్ధలతో యేసుప్రభు శరీరాన్ని తిని యేసుప్రభు రక్తాన్ని తాగి జీవించాలి అని పౌలు భక్తుడు ఏది ఘంటాపదంగా మనకు నేర్పిస్తూ వస్తున్నటువంటి మాట. చూడండి, ఏమంటున్నాడు అంటే పౌలు భక్తుడు మనకు సంభవించబోతున్నటువంటి మేలుల గూర్చి కూడా ప్రతి క్రైస్తవుడు నిరీక్షణ కలిగి ఉండాలి. మరణానంతరము సంభవించే మేలు ఏమిటది? అది నీతిమంతుల పునరుత్థానమే. ఆ నీతిమంతుల పునరుత్థానములో 6000 ఏండ్ల మానవ చరిత్ర అంతటిలోనూ దేవునితో సహవాసం చేసి మరణించిన భక్తులు వారు తిరిగి మళ్ళీ జన్మించారు. మరణించిన భక్తులందరూ వారు పునర్జన్మ వారు పొందారు. ఆదాము మొదలుకొని ఆఖరి విశ్వాసి వరకు అందరూ మళ్ళీ బ్రతుకుతారు. వారందరికీ దేవుడు ఎంతో అద్భుతమైనటువంటి శరీరాలు అనుగ్రహిస్తాడు.
ఆ శరీరాలు అక్షయమైన శరీరాలు అయి ఉంటాయి. ఆ శరీరాలు ఎన్నటికీ నాశనము కాకుండా ఉంటాయి. ఈ నాశనము కాకుండా ఉండే ఆ శరీరాలను ధరించుకోవటానికి దేవుడు చేసినటువంటి మేలేమిటంటే, నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే అని Yesukreesthu ప్రభువారు స్పష్టంగా మనకు నేర్పిస్తూ వచ్చినటువంటి ఆ మాటలు ప్రియ దైవ జనాంగమా. అందుకే ఆ పిలిపి పత్రికలో పౌలు భక్తుడు ఒక మాట అంటాడు. పిలిపి పత్రికలో ఏమంటాడంటే 3:10-11 ఒక మాట చూడండి. 3:10-11లో పిలిపి భక్తుడు ఏమంటాడంటే, పిలిపికి రాస్తాము పౌలు భక్తుడు ఏమంటాడంటే చూడండి, ఆయన 3:10-11, ఏ విధము చేతనైనా మృతులలో నుండి నాకు పునరుత్థానము కలగవలనని ఆయన మరణ విషయములలో సమాధానము గలవాడనై ఆయనను ఆయన పునరుత్థానమును ఎరుగు నిమిత్తము
సమాన అనుభవం గలవాడు, సమాన అనుభవం గలవాడు.
సమాన అనుభవం గలవాడనై ఆయనను ఆయన పునరుత్థానమును ఎరుగు నిమిత్తము ఆయన శ్రమలలో పాలివాడునగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తము సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొని ఉన్నాను. 10-11 రెండు వచనాలు. ఈ పునరుత్థానం కావాలి, ఈ పునరుత్థానంలో నేను పాలిపంపులు పొందాలి, ఈ పునరుత్థానంలో నేను తిరిగి లెగాలి అని పౌలు భక్తుడు ఏం చేశాడంటే నీతిమంతుల పునరుత్థానం కొరకు ఒక బలమైనటువంటి త్యాగము చేసి ఆయన ఏం చేశాడు తెలుసా? ఈ దేవుని సన్నిధిలో Yesukreesthu ప్రభువారు అనుగ్రహించే ఆ ఫలాలను ప్రభు శరీరం తినటంలోను ప్రభు రక్తం త్రాగటంలోను ఏమాత్రము ఆలక్ష్యము చేయకుండా ఏం చేశాడు తెలుసా? ఎదురు చూస్తూ వచ్చాడు. కాబట్టి బలమైనటువంటి శరీరాలు ఉంటాయి. ఎప్పుడంటే పునరుత్థానపు శరీరాలతో లేచినప్పుడు. ఈ మట్టి శరీరాలు ఇవన్నీ ఏమైపోతాయి తెలుసా? ఇవన్నీ పోతాయి. ఇవన్నీ పోయిన తర్వాత బలమైనటువంటి శరీరాలు ఉంటాయి. ఆ శరీరాలు మహిమగల శరీరాలుగాను ఏమండి ఉంటాయి. సృష్టికర్త అయినటువంటి దేవుడు మహిమగల సన్నిధిలో యుగయుగాలు నివసించటానికి మన ఆత్మ సంబంధమైనటువంటి శరీరాలుగా ఏమండి ఆ దేహాలు ఉంటాయి. కాబట్టి ఒక్క ముక్కలో మనము ఆలోచించాలంటే, చెప్పాలంటే, మన ప్రభు అయిన యేసుక్రీస్తు పునరుద్ధానమైనప్పుడు ఆయనకు ఎలాంటి దేహము ఉండినో అలాంటి శరీరాలు భక్తులకు కూడా దేవుడు ఇవ్వటానికి ఆయన ఇష్టపడుతూ వచ్చాడు. ఆ జీవితం జీవించాలని దేవుని కృప పొందిన తర్వాత దేవునితో సమాధాన పడిన వారు మనము తనలో దేవుని యొక్క సంకల్పాన్ని నెరవేర్చాలని దేవుని స్నేహితులుగాను దేవునితో సహవాసం చేసే జీవితాలను జీవించి ఆ పునరుద్ధాన మహిమలో ఆ శరీరధారి అయినటువంటి తిరిగి లేచి భౌతికమైనటువంటి శరీరంతో బ్రతికి ఆ పునరుద్ధానుడైనటువంటి యేసుక్రీస్తుతో కలిసి మనము జీవించటానికి దేవుడు అనుగ్రహించినటువంటి ఈ మూడో ఆశీర్వాదము దేవుడు మనకు అనుగ్రహించాడు. కాబట్టి నా శరీరం తిని నా రక్తం త్రాగువాడు నా యందును నేను వాని యందును నిలిచి ఉందుము అని లేఖనము సాక్ష్యమిస్తున్నట్టు యేసుక్రీస్తు శరీరము తినాలి, యేసుక్రీస్తు రక్తం త్రాగాలి. అక్కడ మనం చదువుకున్నటువంటి లేఖనంలో ఒక మాట, ఆ కింద మాటను మనము వదిలేసాం కదా. 54వ వచనంలో, 6వ అధ్యాయం 54వ వచనంలో ఆ కింద ఏమన్నాడు తెలుసా? కింద యేసు ప్రభు ఏమన్నాడంటే,
అంత్యదినమున నేను వారిని లేపుదును.
చూడండి, నా శరీరం తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు అన్నాడు. అది మొదటిది. ఆ తర్వాత ఆ రెండోదేమో మనం చెప్పుకున్నాము, ఆయన శరీరాన్ని మనము
నా యందును నేను వాని
ఆయన నిలిచి ఉండాలంటే రెండోది ఆయన శరీరం తిని ఆయన రక్తం త్రాగాలని చెప్పుకున్నాము. మూడోది ఏమిటంటే, అంత్యదినములలో నేను వానిని లేపుదును.
లేపుదును.
ఎప్పుడు లేపుతాడు? ఈ మూడో ఆశీర్వాదం అంటే నీతిమంతుల పునరుద్ధానంలో లెగుస్తాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ నీతిమంతుల పునరుద్ధానంలో లెగటానికి మరి ఖచ్చితంగా యేసు ప్రభు శరీరం తినటానికి, రక్తం త్రాగటానికి అది కష్టమైన భారమైన నీతి కొరకు నిలబడి ఎప్పుడైతే ఆయన శరీరం తిని ఆయన రక్తం త్రాగుతారో అప్పుడే యేసు ప్రభు ఇచ్చే ఆశీర్వాదాలు. ఇది ఈరోజుకు మనం మూడు ఆశీర్వాదాల గురించి మాట్లాడుకున్నాం. మిగతా ఇంకొక మూడు ఆశీర్వాదాల కొరకు రేపు మాట్లాడుకుందాము. ప్రార్థన చేసుకుందాం. దేవుని ప్రజలారా, మూలవాక్యం చదువుకొని ప్రార్థన చేసుకుందాం. నా శరీరం తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు, అంత్యదినము నేను వానిని లేపుదును. ఖచ్చితంగా యేసు ప్రభులో నిలిచి ఉండాలి, యేసు ప్రభు శరీరం తినాలి, యేసు ప్రభు కోసం జీవించాలి, యేసు ప్రభు మనలో జీవించాలి. యేసు ప్రభు మనలో నిలిచి ఉంటే మనం ఆశీర్వాదించబడతాము. ఒకటి, నిత్య జీవము పొందుతాము. రెండు, ఆయన మనలో ఉంటే ఆలోచనిచ్చి నడిపించి మనం ఆయనలో కూడా నిలిచి ఉంటాము. 3 అంత్య దినముల్లో లేపబడతాము. ఈ విషయాలు అర్థం చేసుకొని ముందుకు సాగాలని పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్నాడు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు ప్రేమగల తండ్రి, స్తోత్రాలు. ఇతబడిన వాక్యం ఫలింపచేసి మహిమ పొందమని, అందరినీ ఆశీర్వదించమని యేసునామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.